చాలా రుచిగా కూర చేసే టైం లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకునే ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసుకోవాలి, అలాగే నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని బాగా నలుపుకున్నట్లయితే మనకి చక్కగా ఉల్లిపాయ ముక్కలన్నీ పొడి పొడిగా అయిపోతాయండి. ఈ ఉల్లిపాయ ముక్కలోకి క్యాప్సికమ్ కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నిలువుగా కట్ చేసుకోండి, లేకపోతే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర చెంచా వరకు నేను కారం వేసుకుంటున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ కారం వేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు పావు చెంచా గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, గరం మసాలా ఉల్లిపాయ, క్యాప్సికమ్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. ఒక 2 చెంచాల వరకు పల్లీలు వేసుకొని కొంచెం నూనె వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత చిన్న రోల్ తీసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి. మరీ మెత్తగా పొడిలాగా అవసరం లేదండి, కాబట్టి నేను ఇక్కడ రోట్లో వేసుకొని దంచేసుకుంటున్నాను. కొంచెం పలుగ్గా ఉండేటట్లే దంచుకోండి, పంటికి తగిలేలాగా ఉండేలాగా అనమాట. ఇలా దంచుకున్న ఈ పొడిని ఇప్పుడు మనం గిన్నెలో వేసుకుందాము. గిన్నెలోకి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 2 చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనెలోకి ఆవాలు వేసుకోండి. పావు చెంచా ఆవాలు, పావు చెంచా జీలకర్ర వేసుకోండి. వీటిని వేపుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి.
కొంచెం సేపు వేయించుకోవాలండి. వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. మరీ బాగా బాండీలో వేయించుకోవాల్సిన పని లేదండి. కొంచెం ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే చాలు. ఆ తాలింపులో చక్కగా కొంచెం సేపు మగ్గితే సరిపోతుందన్నమాట. ఇవి మగ్గే లోపల ఒక గిన్నెలోకి పెరుగు తీసుకున్నానండి. ఒక కప్పు వరకు పెరుగు తీసుకొని పెరుగుని బాగా చిలకాలి. ఇక్కడ క్యాప్సికమ్ అవన్నీ చక్కగా మగ్గాయండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని 2-3 నిమిషాల తర్వాత నేను పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు మొత్తం బాగా పడితే చాలండి, మనకి చపాతీలోకి చాలా రుచికరమైన కూర రెడీ అయిపోయినట్లే. చూపించడానికి ఎక్కువ టైం పడుతుంది కానీ చేసేటప్పుడు చాలా త్వరగా అయిపోతుంది. మరి మీ అందరికీ క్యాప్సికమ్ పెరుగు కాంబినేషన్తో రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.